అప్పటికప్పుడు చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం శనగపిండితో లడ్డూలు అనేది చేసుకొని మనం వన్ వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా మిక్సీ జార్ అనేది తీసుకున్నాను. దీంట్లోకి నేను ఒక కప్పు పంచదార వేసేసి దీన్ని గ్రైండ్ చేసుకుంటానండి. ఇలా గ్రైండ్ చేసి పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి లడ్డూలు చేసుకోవడానికి ఈజీ అవుతుంది. చూడండి, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకుంటాను. అలాగే ఇక్కడ ఒక కళాయి తీసుకొని ఒక కప్పు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. శనగపిండిలో టూ టేబుల్ స్పూన్ నేను బొంబాయి రవ్వ ఇలా యాడ్ చేసేసి దీన్ని లైట్గా అయితే రోస్ట్ చేసుకుంటానండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది లో టు మీడియం పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత దీంట్లోకి నేను టూ టేబుల్ స్పూన్ బాదం పౌడర్ అనేది యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే రోస్ట్ చేసుకుంటాను. ఇలా రోస్ట్ అయింది కదా, దీంట్లోకి నేను ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఇలా ఇలాచీ పౌడర్ అనేది వేసుకుంటానండి. ఇలా వేసుకొని దీన్ని కొంచెం సేపు రోస్ట్ చేసి ఇక్కడ నేను ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మిక్స్ చేస్తూ రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి మిక్స్ చేసినప్పుడు ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నానండి. ఇలా రోస్ట్ అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఈ విధంగా షిఫ్ట్ చేసుకొని దీంట్లోకి నేను ఇప్పుడు ఇది కొంచెం ఆరిన తర్వాత పంచదార పౌడర్ అనేది మిక్స్ చేసుకుంటానండి. ఇది కొంచెం ఆరిన తర్వాతే మనం పంచదార పౌడర్ అనేది మిక్స్ చేయాలి. మరి వేడి మీద అయితే మిక్స్ చేయొద్దు. అలా వేడి మీద మిక్స్ చేయడం వల్ల మనకి కొంచెం లైట్గా గడ్డలలా వచ్చేస్తాయండి. గడ్డలలా వచ్చేస్తే లడ్డూలు బాగా రావు కదా. సో కొంచెం ఆరిన తర్వాత ఇలా పూర్తిగా మిక్స్ చేసుకొని దీన్ని కలిసిన తర్వాత దీన్ని మనం చిన్నగా ఇంకొంచెం పైనుంచి నెయ్యి అనేది వేసుకోవచ్చు. మనకి ఎప్పుడు దాకా అయితే లడ్డూలు అనేది రావో అప్పుడు దాకా నెయ్యి అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా యాడ్ చేసుకొని చూడండి, ఇలా కొంచెం లడ్డూలు వచ్చేస్తున్నాయి కదా. సో ఈ విధంగా తీసుకొని మనం స్మూత్గా లడ్డూలు అనేది చేసుకోవచ్చు. అలాగే ఆషాఢ మాసం అనేది స్టార్ట్ అయింది కదండి. ఆషాఢ మాసంలో రాబోయే రోజుల్లో అన్ని పండగలే కదా. చిన్న వాటికైనా పెద్దవాటికైనా ఈ లడ్డూల్ని మనం ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు ఇలా అప్పటికప్పుడు మనం శనగపిండితో లడ్డూలు అనేది ప్రిపేర్ చేయొచ్చు. అలాగే పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో కానివ్వండి, ఇంట్లో స్నాక్స్ రూపం కూడా తీసుకోవచ్చండి. చూడండి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఇలా బేసన్ లడ్డూలు అయితే రెడీ అయినాయి. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.